సక్సెస్ రేట్ తక్కువ వాళ్ళకి ఏదో అమోఘంగా ఉందని నేనేం ఆ వాళ్ళు ఏవో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి బడ్జ్ క్రియేట్ అవుతున్నది దానికి ఏదో ఒక రకమైన ప్రోపుగొండతో ఎప్పుడు ఆ బజ్ లో ఉంటున్నారు అసలు కంప్లీట్లీ అవుట్ ఆఫ్ కాలింగ్ నువ్వు చేస్తున్నావు సినిమాలు గాని చెప్పుకోవడానికి మనం చెప్పాల్సి వస్తుంది వస్తుంది ఇప్పుడు తక్కిమ వాళ్ళు ఉన్నారనుకో ఆ హీరోలు సినిమాలో మన మొహం మీద కొడతా ఉంటారు దీన్ని నుంచి బట్ అది నీకు జరగలేదు ఎందుకు నెగ్లిజెన్సా లేక ఏంటి నీకు సపోర్ట్ అవ్వలేదా సిచ్యువేషన్స్ లేదు నెగ్లిజెన్సీ కదా సార్ మీరు అన్నట్టు నేను అంటే ప్రాపర్ మరి నేను అంటే జెన్యున్ గానే ఈ సినిమా ఎలా వెళ్తే అలా వెళ్తుంది మరి మనం మీరు అన్నారు కదా పడకూడదు అంటే మరి మొహం మీరు అన్నారు కదా సార్ ఇంకా అలా చేయలేం కొన్ని కొన్ని సో జెన్యున్ గా మన సినిమా ఇది మన సినిమా ఇదే అంటే సినిమా దాని అంత ఆడాలి ఆడాలి సార్ ఆడాలి మనం కూడా ప్రమోట్ చేయాలి ఇప్పుడు మీరు నన్ను పిలిచారు మా సినిమా ప్రమోషన్ కనే అంతే మీ వల్ల మా సినిమా ప్రమోట్ అవుతుంది అది నేనే పంపించి చెప్పారు సార్ ఏమైనా పంపించండి చెప్పారు అంటే నేను ఇంట్రెస్ట్ గా ఎందుకంటే బికాస్ దేర్ ఇస్ సమ్ ఇంట్రెస్ట్ ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది నీ కెరీర్ లో నీ పర్సనాలిటీలో నీ అప్రోచ్ లో అందుకని నేను నువ్వు హీరోయిన్ దగ్గర నుంచి చూస్తున్నాను కదా మీ బ్రదరే డైరెక్టర్ కాక నుంచి తెలిసిన సో వీఆర్ ఫ్రెండ్స్ ఫ్రమ్ ఏ వెరీ లాంగ్ టైమ్ ఈవెన్ ఫ్రమ్ మెడ్రాస్ డేస్ అందుకని ఆ ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్తో నేను పిలిచాను ఇన్ జనరల్ గా అంటే నువ్వు సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకోవడంలో మిస్ ఫైర్ అవుతున్నావు అన్నది నీకెక్కడో నీకు ఉంది మనసులో వై వైజ్ ఇట్ హ్యాపీనింగ్ సాయిరా అంటే ఒక్కొక్క టైంలో లో మనం తీసుకున్న డెసిషన్ ఒక్కోసారి మనకు నచ్చు కానీ జనాలకు నచ్చదు కదా సార్ అవును మనకు నచ్చిన ఒక్కొక్కసారి మన నా డెసిషన్ రాంగ్ రాంగ్ అయింది రాంగ్ అవ్వడం వల్లే కొన్ని అప్రూచ్ కొన్ని రీచ్ అవ్వలేదు జనాలకి సో నా ప్రాబ్లం కూడా ఉంది నీ ప్రాబ్లం కూడా ఉంది సార్ అంటే ఎలాంటి సినిమాలు చేద్దాం అనుకుని ఎలాంటి సినిమాలు చేసావు అసలు నీ మీద నీకున్న గేజింగ్ ఏంటి అదే సార్ ఇప్పుడు వన్ ఫోర్ త్రీలో ఒక లవర్ బాయ్ గా వచ్చావు ఆ తర్వాత నీ మీద నీకు అసెస్మెంట్ ఎక్కడైనా మిస్ అయిందా లేదు సార్ ఎక్కడ మిస్ అవ్వలేదు సార్ నేను ఇప్పుడు కూడా నమ్మేది ఏంటంటే సార్ ఇందులోనే వెళ్దాం ఇందులోనే నాకు వస్తుంది అనే ఒక ఉంటుంది కదా సార్ అది నేను ఇప్పటికీ నేను ఫిక్స్ అవ్వలేదు సార్ ఈ కైండ్ ఆఫ్ నాకు నన్ను యాక్సెప్ట్ చేస్తారు లేకపోతే బంపర్ ఆఫ్ రాడింది కాబట్టి అలానే మనం చేయాలి అని ఒక ఒక ధోరణి ఉంటుంది అది అయితే నేను ఇప్పటికి కూడా నాకు లేదు అదే అంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అని నేను ఫిక్స్ అయితే అసలు బంపర్ ఆఫర్ లాంటి కథలే వచ్చేసి సార్ నాకు నేను అది సార్ అలా నమ్ముంటే ఒక పథకం ప్రకారం నాకు రాదు అలానే సార్ వన్ ఫోర్ త్రీ తర్వాత హలో ప్రేమిస్తారని చేశాను సార్ మన అన్నయ్య దిల్ రాజు గారు చేశారు సినిమా అది జ్యువెల్ రోడ్ ఒకడు వెళ్ళను ఒకటి హీరో అది నేను ఆఫ్ కోర్స్ అంతే సార్ అంటే క్యారెక్టర్ బాగుంది కొత్తగా ఉంటుంది మేకవర్ బాగుంటుంది మనం కొత్తగా కనిపించవచ్చు ఆర్టిస్ట్గా మనకు ఉపయోగపడుతుంది కథగా బాగుంది ఇలా ఇది నాకు యాప్ట్ అవుతుంది యాప్ట్ అవదు అని ఉంటుంది కదా సార్ ప్రతిదీ నాకు యాప్ట్ అవుతుంది అని ఫిక్స్ అయిపోయింది సార్ నేను చేయగలను ఎనీ క్యారెక్టర్ అది ఏదైతే ఉన్నాయి ఓకే అడుక్కునే క్యారెక్టర్ నేను సెట్ అవుతా లేదు ఒక మిలీనియర్ సెట్ అవుతా లేదు ఒక ఒక కా బాయ్ నెక్స్టియర్ సెట్ అవుతాను లేదు ఒక ఆర్మీ సెట్ అవుతాను మైండ్ నాది ఏమైందంటే సార్ ప్రతి క్యారెక్టర్కి నేను యాప్ట్ అవుతాను అని నాకుంది సార్ నేను చేయగలను అంతే ఇంక ఏది వచ్చినా సరే కథ బాగుందా దూకేస్తా అంటే డైరెక్టర్స్ మిస్టేక్ లేకపోతే నిన్ను హ్యాండిల్ చేసిన వాళ్ళు డైరెక్టర్స్ వాళ్ళు వాళ్ళ పార్ట్ ఎంతవరకు కెరీర్ లో అంటే వాళ్ళ మిస్టేక్ చెప్పలేను సార్ ఎందుకంటే వాళ్ళు కూడా ఓకే ఈ కథకి ఈయన సరిపోతాడని నా దగ్గరికి అప్రూవ్ అవ్వడం నేను నమ్మే ఆయన్ని నమ్మే ఇద్దరం దిగడం జరుగుతుంది కదా సార్ ప్రొడ్యూసర్తో సహా సో ఎవరి మిస్టేక్ కాదు సార్ మా డెసిషన్ ఒక్కొక్కసారి రాంగ్ అయింది అదే ఎంతమంది డెసిషన్స్ రాంగ్ అవుతాయో అవును సార్ అది ఇండస్ట్రీకి అసలు పెద్ద కొత్త కాదు కాదు సార్ కొత్త డైరెక్టర్ ఆయనతో చేస్తే బాగుంటది అని నా దగ్గరకు వస్తారు సో నిజంగానే ఆయన దగ్గర టాలెంట్ ఉంది నేను నమ్మితేనే కదా సార్ నేను అంతే కదా సో ఆయనది కూడా రాంగ్ కాదు సో బేసిక్ గా ఆ టైంకి నేను నా ఎక్స్పీరియన్స్ లో సార్ నాకు జరిగింది ఏంటంటే ఇప్పుడు కూడా కరెక్ట్ టైంకి నాది చాలా సినిమాలు రిలీజ్ ఏం అంట ప్రాబ్లం అందరిది సార్ డైజిషన్ ప్రాబ్లం డైజిషన్ ప్రాబ్లం డైజిషన్ ప్రాబ్లం అంటే ఈ టైంలో ఈ ఒక రెండు నెలలు ఆగుదాం అంటే లేదు ఆగేవాళ్ళం కాదు వేసేవాళ్ళం లేదు ఇప్పుడు సీమాంధ్ర లేదా తెలంగాణ యాజ్ యాజిటి జరిగింది కదా సార్ అక్కడ వద్దు లేదు లేదు వేసేద్దాం వేసేస్తాం డిమానిటైజేషన్ అయింది ఇప్పుడు ఎవడొస్తున్నాడు ఎవరు రాకపోయినా ఇప్పుడు వేయాలి సార్ వేసిస్తాం యూ ఆప్లేదు యు అదే మీ ఒక పథకం ప్రకారం ట్రైలర్ లో లాగా యూ కెనాట్ స్టాప్ హిమ్ సార్ ఒక టైం వరకే నేను హోల్డ్ చేయగలను కదా సార్ ప్రొడ్యూసర్ దే అవుతుంది మా ప్రొడ్యూసర్స్ అవుతుంది డైరెక్టర్స్ అవుతుంది మెయిన్ ప్రొడ్యూసర్స్ దే అవుతుంది ఎందుకంటే వాళ్ళని ఎందుకంటే అప్పటివరకు ఇన్వెస్ట్ చేసి ఉంటాం అంతా అంతా ఒక జరిగింది సార్ అంతే అంతే అదే ఇట్ ఇట్ సో హ్యాపీ అంతే ఇప్పుడు ఈ సినిమాని సెలెక్ట్ చేసుకోవడంలో నీ తాలూకా మెయిన్ గేమ్ ఏంటి దీన్ని వెనకట్ల ఒక పథకం ప్రకారం లాంటి స్క్రిప్ట్ ని ఎంచుకోవడంలో అవును సార్ ఫస్ట్ డైరెక్టర్ సార్ నాకు డైరెక్టర్ నాకు చాలా మంచి ఫ్రెండ్ అండి టూ నేను టూ ఫైవ్ నుంచి నాకు మంచి ఫ్రెండ్ అండి వినోద్ విజయను అక్కడ నైన్టీన్ ఇయర్స్ కి డైరెక్ట్ చేశారు సార్ సెవెంటీన్ ఇయర్స్ కి డైరెక్టర్ అయిపోయాడు ఆ తర్వాత ఫాద్ ఫాజిల్తో ప్రొడ్యూస్ చేసి ఆయనకి కంబ్యాక్ ఫిల్మ్ ఇచ్చాడు అక్కడ ఆయన అన్నయ్యం రసూలు అని చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈయన ప్రొడ్యూస్ చేసి హిట్ కొట్టారు ఓకే ప్రొడక్షన్ స్టార్ట్ చేశాడు డైరెక్షన్తో పాటు అప్పుడు అన్నయ్య మన ఇద్దరం ఎప్పటికప్పుడు ప్లాన్ చేద్దాం అని వాడు ఫ్రీక్వెంట్గా మాట్లాడుకుంటూ ఉంటాం నాకు వినీత్ భట్ అని ఒక గురూజీ ఉన్నారు మాకు నాకు నాకు మంచి ఆయన కూడా కేరళ ఆయన బ్రదర్ నేను ఏదైనా ప్రొడ్యూస్ చేస్తాం మనకు సినిమా చేద్దాం అనేవారండి అంతే బట్ ఈయనకి ఈయనకి పరిచయం లేదు బట్ ఇద్దరు క్యారలెట్స్ ఇద్దరు వీళ్ళిద్దరూ ఎక్కడ కలిసారండి సినిమా చేద్దాం సినిమా చేద్దాం మరి ఎవరితో చేద్దాం అంటే వినీత్ గారు నాకు తెలిసిన సాయి బ్రదర్ ఉన్నాడు ఆయనతో చేద్దాం ఏ సాయి పలానా నాకు తెలిసి కొట్టారండి ఫోన్ వీళ్ళిద్దరు అలా కలిసి వెంటనే వచ్చి నాకు స్క్రిప్ట్ ఇచ్చేశాడు సార్ ఓకే అండి అది ఏంటి సార్ తెలుగులో ఇచ్చాడు నాకు ఓ తెలుగులు ఇచ్చాడు అన్నయ్య నేను నరేష్ చేయలేను తెలుగు వచ్చండి బట్ నరేష్ నువ్వు ప్రాబ్లం ఉంటుంది కదండి సో స్క్రిప్ట్ ఇచ్చాడు అనేది నువ్వు చదివేసావు వినోద్ మీద నాకు మంచి నమ్మకం ఏంటంటే మంచి సినిమాలు చేశాడు సార్ అక్కడ చేశాడు సార్ ఫహాద్ ఫాజుల్ తో ప్రొడక్షన్ కదా డైరెక్షన్ కూడా ఒక సినిమా చేశాడు సార్ కంబ్యాక్ ప్రొడ్యూసర్ ఆయనతో ఒక ఒక థర్టీ మినిట్స్ సినిమా వన్ అవర్ సినిమా చేశాడు సార్ అక్కడ ఓకే సో కథ చదవగానే డెఫినెట్ గా ఇది నాకు ఉపయోగపడుతుంది క్యారెక్టర్ బాగుంది క్రిమినల్ లాయరు బట్ టోటల్ సినిమా అంతా క్రైమ్ ఉంది మంచి ఎమోషన్ ఉంది మనవడు నన్ను బాగా హ్యాండిల్ చేస్తాడు నన్ను బాగా ప్రొజెక్ట్ చేస్తాడు అని నమ్మాను సార్ అదే ఫ్రెండ్స్ కదా మీ ఇద్దరు బేసిక్గా మరి అమర్తం నమ్మకపోతే అట్లా పైగా నిన్నే కావాలని కోరుకుని మరి వచ్చా వచ్చాడు సార్ కదా నేను షాక్ అయింది ఏంటంటే సార్ స్క్రిప్ట్ తెలుగులో ఇచ్చాడు నాకు

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.